హాయ్ అండి, welcome back to our channel Latha Gopi vlogs. ఈరోజు అయితే నేను మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ ఇలానే వండుతాను, చాలా టేస్టీగా కూడా వస్తుంది. మునక్కాయలు వచ్చేసి మా చెట్టువేనండి. ఈ ఇయర్ ఫస్ట్ టైం కాసాయి. ఒక 7 మునక్కాయలు అలా వచ్చాయి. అవి నేను కర్రీ చేశాను అనమాట. చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోని ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇవన్నీ ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగాక కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి అన్నమాట. కొద్దిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి. నేను వంట చేస్తుంటే మా బ్రూనో చూడండి కిచెన్లో పడుకుంది. ఏ బ్రూనో, ఇటు లేగు, పక్కన పడుకో, ఇటు రా, పక్కకి రా, లేగు, దా వచ్చిరా, దా బయటికి వెళ్దా, దా లే కిచెన్లో లే. వంట చేస్తావా? మమ్మీకి వంట హెల్ప్ చేస్తా? బ్రూనో నాన్న గుడ్లు తినేసావమ్మా? తిన్నా? ఒకసారి మూత తీసి చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గాయి. ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము.
టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గాక తర్వాత ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ములక్కాడలు అయితే మా చెట్టులో వచ్చినవండి, మా చెట్టుకు వచ్చాయి. ఎన్ని 6 7 వచ్చాయి. అవి ఈరోజు కర్రీ వండుతున్నాను. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. టమాటా ముక్కలు కూడా మెత్తబడ్డాయి. ఇప్పుడు వచ్చేసి ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ములక్కాడ ముక్కలు టమాటాలు అన్నీ మెత్తబడి మగ్గేంత వరకు మూత పెట్టుకుందాము. రెండు కూడా బాగా మగ్గాలి. ఇలా చేస్తే ములక్కాడ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాడ పులుసు అన్నమాట నేను చేసేది. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. ముక్కలు బాగా మెత్తబడ్డాయి. ఒకసారి కలుపుకొని కారం అయితే వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. మీ రుచికి తగినట్టుగా మీరు వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి ఒకసారి కలుపుకుందాము.
బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక చింతపండుని నానబెట్టుకొని గుజ్జు అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందులో వేసుకోవాలి. పులుసుకి వేసుకున్నాక మనకి పులుసు ఎంత కావాలి ఏంటి అనేది చూసుకొని వాటర్ కూడా వేసుకోవాలి. మీ పులుపుకు తగినట్టుగా ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోవాలి. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది పులుసు. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, వేసుకున్నాను. మీరు కూడా చూసుకొని యాడ్ చేసుకోండి సరిపోకపోతే. మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, పులుసు అయితే ఇలా ఆయిల్ అంతా పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలి ముక్క ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికితే ఇంకా పులుసు రెడీ అయిపోయినట్టే. ఇలా కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. అంతేనండి, మునక్కాడ పులుసు అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs.